ప్రత్యేక తరగతి హోదా గురించి ఒక్క పని కూడా చేయలేదు ఇటువంటి తరుణంలో భారత జాతీయ కాంగ్రెస్ డాక్టర్ మల్లికార్జున్ ఖర్గే గారి నాయకత్వాన సోనియా గాంధీ గారి నాయకత్వాన రాహుల్ గాంధీ గారి నాయకత్వాన షర్మిలమ్మ గారి నాయకత్వాన కూడా ఈ కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో ఆంధ్రప్రదేశ్కి ప్రత్యేక తరగతి హోదా ఇస్తామని ఖచ్చితంగా రాశారు అది మన ప్రియతమ నేత రాహుల్ గాంధీ గారు రాష్ట్రానికి వచ్చినప్పుడల్లా కూడా పదే పదే చెప్తున్నారు కాంగ్రెస్ పార్టీ గురించి కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్ ప్రత్యేక తరగతి హోదా ఇవ్వడానికి మొట్టమొదటి సంగతం సంతకం పెడుతుంది కేంద్రంలో అనేది కట్టుబడి ఉన్నారు ఇది మనం గుర్తించాలి ఇవాళ మన రాష్ట్రానికి రాష్ట్ర ప్రజలకి ఎవరినా న్యాయం చేయగలిగితే అది కేవలం కాంగ్రెస్ పార్టీ ఒకటే చేయగలదు అందువల్ల మనం ఆలోచించాలి బాధ్యతగా ఓటేయాలి ఎవరిని జాయిన్ చేయగలరో అనేది ఓటేయాలి ఇవాళ షర్మిలు గారు వచ్చిన తర్వాత కూడా ప్రతిసారి చెప్తున్నారు మన మెయిన్ పాయింట్స్ లో కూడా పెట్టారు పది సంవత్సరాలు ప్రత్యేక తరగతి హోదా ఆంధ్రప్రదేశ్కిస్తావు ఇస్తాము అది అన్నారు ఇంకా సంక్షేమ పథకాలు కూడా మన రాష్ట్రానికి మేలు చేస్తాయనే సంకల్పంతోనే ఉన్నారు అందువల్ల మనం ఆలోచించి ఏ విధంగా అయితే కాంగ్రెస్ పార్టీలను బలోపేతం చేస్తామో ఒకసారి ఆలోచించమని కోరుకుంటూ ఇవాళ మనకు మధ్యకు వచ్చిన శర్మలమ్మ గారిని మరి మాట్లాడలేక చెక్ మండు ఎండను సైతం లెక్క చేయకుండా ఈరోజు ప్రతి ఒక్కరూ కోసం సమయం చేసుకుని వచ్చారు ప్రతి అక్కకు ప్రతి చెల్లికి ప్రతి అమ్మ ప్రతి అన్నకు ప్రతి తమ్ముడికి మీ రాజశేఖర రెడ్డి బిడ్డ శిరస్సు వంచి చేతులు జోడించి మనం స్ఫూర్తిగా నమస్కరించుకుంటాం బిడ్డలకు ఉద్యోగాలు వస్తున్నాయమ్మా ఇంతమంది బిడ్డలు ఉన్నారు ఇక్కడ చదువుకున్న వాళ్ళు ఉన్నారు ఏమా ఉద్యోగాలు వస్తున్నాయా అమ్మా మన రాష్ట్రం ఏర్పడి పది సంవత్సరాలు అయింది మొదటి ఐదు సంవత్సరాలు చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు ఇప్పుడు ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు ఈ పది సంవత్సరాలలో మన రాష్ట్రం ఒక్క అడుగు కూడా అభివృద్ధిలో ముందుకు వేయలేదు పది సంవత్సరాలలో పట్టుమని కొత్త పరిశ్రమలు పది కూడా రాలేదు మరి అభివృద్ధి ఎలా జరుగుతుంది మన బిడ్డల ఉద్యోగాలు ఎలా వస్తాయి వచ్చాయమ్మా మరి ఎవరికి ఓటేయాలో ఆలోచన చేసి ఓటు వేయండి చంద్రబాబు గారికి ఓటేసినా వైసీపీ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి పార్టీకి ఓటేసినా అభివృద్ధి జరిగేది ఏమీ లేదు రెండు పార్టీలు అదే బీజేపీ పార్టీతో పొత్తులు పెట్టుకున్నాయి ఒకరిది బహిరంగ పొత్తు ఒకరిది అక్రమ పొత్తు పెద్ద తేడా లేదు ఈ ఇద్దరికీలో ఎవరికి ఓటేసినా మళ్ళీ బీజేపీ పార్టీకి ఓటేసినట్టే పోనీ బీజేపీ పార్టీ మనకేమైనా చేసిందా అంటే ప్రత్యేక హోదా ఇవ్వలేదు బీజేపీ పార్టీ పోలవరం ఇవ్వలేదు బీజేపీ పార్టీ రాజధాని కట్టలేదు బీజేపీ పార్టీ మన బిడ్డలకు ఉద్యోగాలు ఇవ్వలేదు బీజేపీ పార్టీ రైతులకు రెండింతలు చేస్తామన్నారు ఆదాయం చేయలేదు బీజేపీ పార్టీ ప్రతి పేదవాళ్ళు అకౌంట్లో పదహైదు వేస్తామన్నారు బీజేపీ పార్టీ ఏ ఒక్క వాగ్దానము నిలబెట్టుకోకపోయినా ఒక పక్క చంద్రబాబు గారు ఒక పక్క జగన్మోహన్ రెడ్డి గారు అదే బీజేపీ పార్టీ కొంగు పట్టుకొని వేలాడుతున్నారు అదే బీజేపీ పార్టీకి గులాంగిరి చేస్తున్నారు అందుకే చెప్తున్నాం ఈసారి ఓటు వేసేటప్పుడు మన బిడ్డల కోసం ఆలోచన చేసి ఓటు వేయండి మన అభివృద్ధి కోసం ఆలోచన చేసి ఓటు వేయండి మనకు ప్రత్యేక హోదా రావడం కోసం ఓటు వేయండి మనకు పోలవరం ప్రాజెక్టు పూర్తి కావడం కోసం ఓటు వేయండి మనకు రాజధాని కోసం ఓటు వేయండి మళ్ళీ చెప్తున్నాం ఒక్క కాంగ్రెస్ పార్టీ మాత్రమే ఈరోజు ప్రజల పక్షాన నిలబడిన పార్టీ మీరు కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదించండి పది సంవత్సరాల ప్రత్యేక హోదా తెస్తుంది కాంగ్రెస్ పార్టీ మళ్ళీ రాజశేఖర రెడ్డి గారి సంక్షేమ పాలన ప్రతి ఇంటి గడపకు తీసుకొస్తుంది రాజశేఖర రెడ్డి బిడ్డ మన స్ఫూర్తిగా కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదించండి ఎమ్మెల్యే అయినా ఎంపీ అయినా ఎంపీ అయితే మీ పల్లమరాజన్న గారు మీరు గెలిపించండి పార్లమెంటులో అవసరం అయితే మీ గొంతు వినిపించడమే కాదు నిరాహార దీక్షలు చేసైనా సరే ప్రత్యేక హోదా సాధించడానికి తోడ్పడతారు పాలమ్మరాజన్న గారు అలాగే ఎమ్మెల్యే అభ్యర్థి చెక్క నూకరాజన్న గారు మీకు అందుబాటులో ఉంటాడు మీ గొంతు అవుతాడు మీ బలం అవుతాడు మనస్ఫూర్తిగా ఆశీర్వదించాలని మరొకసారి ఎండను సైతం లెక్క చేయకుండా వచ్చిన ప్రతి అక్కకు ప్రతి చెల్లికి ప్రతి అన్నకు ప్రతి తమ్ముడికి మీ రాజశేఖర రెడ్డి బిడ్డ శిరస్సు వంచి చేతులు జోడించి మన స్ఫూర్తిగా నమస్కరించుకుంటాం హస్తం గుర్తుకే హస్తం గుర్తుకే హస్తం గుర్తుకే అమ్మా హస్తం గుర్తావు గుర్తు మర్చిపోకండి అమ్మా చేయి గుర్తు చేయలేకపోతే ఏమీ లేదు అవునా రాజశేఖర రెడ్డి గారి గుర్తు ఆశీర్వదించండి మళ్ళీ రాజశేఖర రెడ్డి గారి సంక్షేమ పాలన రావాలి తల్లి మళ్ళీ రాజశేఖర రెడ్డి గారి లాగా ఆలోచించే నాయకులు రావాలి ఆశీర్వదించండి అమ్మా ఉంటామ్మా అన్న ఉంటా